రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలను, ఆపాలి విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలను. అన్ని వర్గాల ప్రజలపై భారాలు మోపుతున్న విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలు మోపుతున్న విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలను, విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలను, అన్ని వర్గాల ప్రజలపై భారాలు మోపుతున్న విద్యుత్ ట్రూ ఆప్ ఛార్జీలను మోడీ, అదాని కంపెనీలకు నరేంద్ర మోడీ.
చేయాలి విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ఆదానితో ఒప్పందాలను, ఆదానితో ఒప్పందాలను.
బిగింపును, స్మార్ట్ మీటర్ల బిగింపును, స్మార్ట్ మీటర్ల బిగింపును, ఆధారిత విద్యుత్ ఒప్పందాలు, ఆధారిత విద్యుత్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్. స్మార్ట్ మీటర్ల బిగింపును, స్మార్ట్ మీటర్ల బిగింపును, ఆధారిత విద్యుత్ ఒప్పందాలు, ఆధారిత విద్యుత్ ఒప్పందాలు, స్మార్ట్ మీటర్ల బిగింపును, స్మార్ట్ మీటర్ల బిగింపును, సర్దుబాటు ఛార్జీలతో ప్రజలపై వేస్తున్న భారాలను.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపే ప్రజానీకంపై పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు మోపుతా ఉన్నది. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ప్రజల మీద విద్యుత్ ఛార్జీల భారం మోపబోమని ప్రకటించారు. ఈ ప్రకటనని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మారు. తీరా చూస్తే అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే 2 సార్లు విద్యుత్ ఛార్జీల భారం మోపుతా ఉన్నారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి అమలయ్యేటువంటి ఛార్జీల ప్రకారం 6,000 కోట్ల రూపాయల భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడబోతా ఉన్నది. ఇవి కాకుండా ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో మరో 9,000 కోట్ల రూపాయల పైగా భారం 2025 జనవరి నుంచి వేయబోతా ఉన్నారు. ఈ రీత్యా చూసినప్పుడు విద్యుత్ భారం పెద్ద ఎత్తున ప్రజానికి మీద పడుతూ ఉన్నది. ఇది భరించలేని స్థితిలో చేరుకుంటా ఉన్నది. సామాన్య పేద ప్రజలు 30 యూనిట్ల విద్యుత్ వాడితే ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం యూనిట్ ధర 1 రూపాయి 45 పైసలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద నిర్ణయించింది. ఆ ప్రకారం చూస్తే నెలకు 45 రూపాయలే విద్యుత్ వినియోగించి బిల్లులు కట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వం పెంచేటువంటి ట్రూఅప్ ఛార్జీలు కలుపుకుంటే అదనంగా ఇంకా రూపాయి 73 పైసలు అదనంగా చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ రీత్యా మొత్తం ఒక యూనిట్కి 3 రూపాయల 18 పైసలు ప్రతి 30 యూనిట్ల లోపు వాడేటువంటి వాళ్ళ ప్రజానీకం మీద భారం పడుతూ ఉన్నది. 45 రూపాయలు కట్టాల్సినటువంటి బిల్లును 95 రూపాయలు కట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక ప్రకటన చేశారు, చెత్త పన్ను మేము రద్దు చేస్తున్నామని చెప్పారు.
ఆ రద్దు చేసిన దానికి అందరూ ప్రజానీకం సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు చూస్తే వేల కోట్ల రూపాయల విద్యుత్ భారాలు ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపుతా ఉన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి క్యాబినెట్లో సీఎం గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర మంత్రివర్గం జరుగుతున్న సందర్భంగా మీరు క్యాబినెట్లో చర్చించి చెత్త పన్నును ఏ రకంగా మీరు రద్దు చేస్తున్నట్టు ప్రకటించారో అదే పద్ధతిలో విద్యుత్ ట్రూఅప్ ఛార్జీల భారాన్ని రద్దు చేస్తున్నట్టు మీరు ప్రకటన చేయాలి. ఆ రకంగా ప్రకటన చేస్తేనే మీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజానికం విశ్వసిస్తారు. లేకపోతే చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజానికంలో వస్తుంది. అందుకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు అదానీ విద్యుత్ ఒప్పందాలు ఉన్నాయి, స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. స్మార్ట్ మీటర్లు ఎవరు అడిగారండి బిగించమని? స్మార్ట్ మీటర్ల వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పటికే ఉన్నటువంటి వినియోగదారులకి విద్యుత్ మీటర్లు ఉన్నాయి, మీటర్ల ప్రకారం రీడింగ్ తీస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు. సక్రమంగా జరుగుతున్న వ్యవస్థని గందరగోళం చేసి స్మార్ట్ మీటర్లు బిగించి ఆ రకంగా ప్రజానీకం మీద ఒక్కొక్క స్మార్ట్ మీటర్ మీద నెలకు 2,000 3,000 కట్ చేసి ఆ రకంగా ఏడాది పాటు 12,000, 13,000, 20,000 ఒక స్మార్ట్ మీటర్కి అయ్యేటువంటి ఖర్చుని ప్రజల నుంచి వసూలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఇదే కాకుండా అదానీ సెకి ఒప్పందాల వల్ల ఈ రాష్ట్ర విద్యుత్ రంగం వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. తక్షణమే అదానితో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకి ఈ భారాలన్నింటినీ రద్దు చేయకపోతే రానున్న కాలంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అన్ని రాజకీయ పార్టీల ప్రజా సంఘాలు కలుపుకొని సమరశీల పోరాటాలు చేయడానికి సిపిఎం సన్నద్ధమవుతుందని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి తెలుసు, గతంలో విద్యుత్ ఛార్జీల పెంపుదలలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ముగ్గురు వ్యక్తుల్ని కాల్చి చంపినటువంటి ఘటన ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. కాబట్టి సీఎంగా మీరు తక్షణమే ఈ భారాలు రద్దు చేసే ప్రయత్నం వేగవంతం చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.